Hi friends, welcome to my channel. ఈరోజు కథ వచ్చేసి ఒక చక్కని నీతి కథ అండి. నక్క కపట, దూడ నిజాయితీ. ఒక ఊరిలో ఒక ఆవు ఒకసారి దారి తప్పి సుందరవనం అనే అడవికి వెళ్ళింది. ఆ అడవిలో దానికి నక్క ఒకటి ఎదురయ్యింది. ఆ నక్క ఈ ఆవును చూసి దానిని పెద్ద పులి చేత చంపించి దాని మాంసాన్ని తాను ఎలానైనా తినాలనుకుంది. వెంటనే అది ఆ ఆవుతో, ఓ ఆవు, నీవు దారి తప్పి ఇక్కడికి వచ్చినట్టున్నావు. ఇక్కడ క్రూర మృగాలు ఉంటాయని నీకు తెలియదా? సరే, నిన్ను నేను కాపాడాలని కంకణం కట్టుకున్నాను. నా వెంటబడి రా, నీకు ఒక సురక్షిత ప్రదేశాన్ని చూపిస్తాను. ఇప్పుడు సాయంత్రం అవుతున్నది. నేను రేపు మీ గ్రామానికి దారి చూపిస్తాను అంది. ఆ ఆవు నక్క మాటలు నమ్మి వెంటనే దాని వెంబడి వెళ్ళింది. ఆ నక్క ఒక పెద్ద పులి గుహ వద్దకు ఆవును తీసుకొని వెళ్ళింది. వెళ్ళిన తర్వాత అందులో ఉండమని చెప్పింది. ఆ అమాయకపు గోవు దాని మాటలను నమ్మి గుహలోకి ప్రవేశించింది. అదృష్టవశాత్తు ఆ సమయంలో గుహలో పెద్ద పులి లేదు. అది దూరంగా ఉన్న మరో అడవికి వెళ్ళింది. ఆ ఆవు గుహలోకి ప్రవేశించగానే నక్క తన నేస్తాలతో గుహద్వారాన్ని ఒక పెద్ద బండరాయితో మూసివేయించింది. ఆవు ఒంటరిగా అందులో చిక్కుకుంది. అది ఎంత అరచినా లాభం లేకపోయింది. ఆ ఆవుకు ఒక చిన్న దూడ ఉంది. అది తన తల్లి సాయంత్రం అయినా ఇంతవరకు ఇంటికి రాకపోయేసరికి తానే స్వయంగా అడవికి బయలుదేరింది. దానికి కూడా నక్క ఎదురైంది. అది తన తల్లి కనిపించిందేమోనని నక్కను అడిగింది. ఆ టక్కరి నక్క ఎంతో బాధ నటిస్తూ, ఇంకెక్కడి తల్లి బుజ్జి, అది ఏ పులికో సింహానికో ఆహారమై ఉంటుంది అంటూ కపటపు కన్నీరు కార్చింది నక్క.
అప్పుడు ఆ దూడ ఆ నక్క మాటలు నమ్మక, మా అమ్మ చాలా మంచిది, దానిని ఎవ్వరూ ఏమీ చేయలేరు, సరే నేనే మా అమ్మను వెతుక్కుంటాను అని ముందుకు నడిచింది దూడ. అప్పుడు నక్క ఆ దూడను తిరిగి అడ్డగించి, బుజ్జి, ఇక్కడ క్రూర మృగాలు ఉన్నాయి, నీ ప్రాణాలు కూడా పోతాయి, జాగ్రత్త, నీవు ఇంటికి మరలి వెళ్ళు అని అంది నక్క. అప్పుడు దూడ, మా అమ్మ కోసం నేను ఏమైపోయినా పర్వాలేదు, నేను వెనుకకు మాత్రం మరలను అని ముందుకు వెళ్ళింది దూడ. దాని వెనక నక్క పరిగెత్తింది. ఆ దూడ తన తల్లి చిక్కుకున్న గుహ వద్దకు వెళ్ళి అక్కడ ఆగింది. ఆ నక్క వెనుక నుండి పరుగెత్తుకొని వచ్చి, ఓ దూడా, చెబుతుంటే నీకు కాదు, ఇది పెద్ద పులి గుహ, దీని లోపల క్రూరమైన పెద్ద పులి ఉంది, ముందుకు వెళదాం పదా అంది. కానీ ఆ దూడ, అదేం కాదు, ఇక్కడ మా అమ్మ పాదాల గుర్తులు కనబడుతున్నాయి, అది ఈ గుహలోనే చిక్కుకొని ఉంది, అదిగో తన అరుపులు కూడా మెల్లగా వినిపిస్తున్నాయి, నీవు నీ నేస్తాల సహాయంతో ఆ బండరాయిని తొలగించు అంది. అందుకు నక్క ససేమిరా అంది. అప్పుడే అక్కడి నుండి వెళుతున్న మృగరాజు సింహంతో ఆ దూడ భయపడుతూ దాని ముందుకు వెళ్ళి, ఓ మృగరాజా, మా అమ్మను కాపాడండి, తనను ఈ నక్క గుహలో బంధించింది, అమ్మ లేనిదే నేను ఉండలేను, దయచేసి ఈ బండరాయిని తొలగింపజేయండి అని వేడుకుంది దూడ. వెంటనే సింహం ఒక కాకిని పిలిచి ఏనుగును రమ్మని కబురు పంపింది. కొద్దిసేపట్లోనే ఏనుగు వచ్చింది. ఆ బండరాతిని తన తొండంతో తొలగించింది. ఆవు వెంటనే పరుగెత్తుకుంటూ వచ్చి తన బిడ్డను ప్రేమతో దగ్గరకు తీసుకుంది. ఆ దూడ సింహంతో, ఓ మృగరాజా, మీకు ధన్యవాదాలు, మా అమ్మను కాపాడారు.
ఈ నక్క మా ఇద్దరినీ చంపాలని పథకం వేసింది. అందుకే నాకు నిజం చెప్పలేదు. మా అమ్మ దారి తప్పి ఇక్కడికి వచ్చింది. అందరికీ సహాయం చేసే మీలాంటి మృగరాజు ఈ జంతువులకు ఉండడం వాటి అదృష్టం అంది. ఆ తరువాత సింహం సంతోషించి కాకిని పిలిచి, ఈ రెండిటికి వాటి గ్రామానికి వెళ్ళే దారి చూపించు. దారిలో ఏవైనా క్రూరమృగాలు కనిపిస్తే వీటిని ఏమీ చేయవద్దని అది నా ఆజ్ఞ అని చెప్పు అని చెప్పింది సింహం. కాకి సరేనని వాటిని తీసుకుని వెళ్ళింది. ఆ తరువాత సింహం, ఓ నక్కా, పొరపాటున దారి తప్పి వచ్చిన ఆవును దాని బిడ్డ గురించి ఆలోచించకుండా గుహలో బందీగా చేస్తావా? ఆవు చాలా మంచిదని అందరూ అంటుంటే నేను కూడా విన్నాను. మరోసారి ఇలాంటి పని చేశావంటే నీకు ఈ అడవిలో స్థానం ఉండదు అని హెచ్చరించింది. నక్క తన తప్పును క్షమించమని సింహాన్ని వేడుకుంది. అది సింహంతో పాటు నడుస్తూ ఉండగానే ఒక కోతి చెట్టుపై నుంచి ఒక పెద్ద కాయను కిందికి జారవిడిచింది. అది సరాసరి నక్క మీద పడి అది గాయపడింది. అది చూచిన సింహం, చూశావా టక్కరి, ఇతరులకు కీడు చేస్తే ప్రకృతి ఏదో విధంగా మనల్ని శిక్షిస్తుంది. నీకు అదే జరిగింది అని అంది. ఆ నక్క కుయ్యో ముర్రో అంటూ.